అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం 25x24 east facing house plan గురించి తెలుసుకోబోతున్నాం. దీని యొక్క పొడవు వచ్చేసరికి 25 అడుగులు, అలాగే వెడల్పు వచ్చేసరికి 24 అడుగులు అండి. ఇది 2 సెంట్లలో ఈ ఇల్లు నిర్మించుకుంటే చాలా చక్కగా మనకు వస్తుంది. 2 సెంట్లు అంటే 95 చదరపు గజాలు. ఈ ప్లాన్లో మనకి ఒక బెడ్రూము, ఒక హాలు, కిచెను, అలాగే బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్ ఇవ్వడం జరిగింది. ఇంకా వీటి కొలతలు చూసుకుంటే బెడ్రూమ్ యొక్క కొలతలు వచ్చేసరికి 13.5 అడుగు పొడవు, 12 అడుగులు వెడల్పు. అలాగే హాల్ చూసుకుంటే 21 అడుగు పొడవు, 12 అడుగులు వెడల్పు. అలాగే కిచెన్ చూసుకుంటే 11.5 అడుగు పొడవు, 12 అడుగులు వెడల్పు. టాయిలెట్ చూసుకుంటే 12 అడుగులు పొడవు, అలాగే 4 అడుగులు వెడల్పు ఇవ్వటం జరిగింది. ఈ ప్లాన్లో మనకి స్టెప్స్ అనేవి ఇవ్వలేదు. ఎందుకంటే ఈ స్టెప్స్ అనేది వాళ్ళకి ఈ ఎటు సైడ్ అనేది వాళ్ళ యొక్క సౌలభ్యాన్ని బట్టి నిర్మించుకుంటే బాగుంటుందని మనం ఈ ప్లాన్లో స్టెప్స్ ఇవ్వలేదు. మనం ఇదే 2 సెంట్ల స్థలంలో 2 బెడ్రూమ్ ఇల్లు కూడా నిర్మించుకోవచ్చు. కాకపోతే దానికి అటాచ్డ్ టాయిలెట్లు ఇవి రావు. అలాగే హాల్ కూడా చిన్నదిగా వస్తుంది. కిచెన్ కూడా చూడడానికి అంత మనకి బాగోదు. మనకి ఫ్యూచర్లో ఈ సింగిల్ బెడ్రూమ్ సరిపోదు అనుకుంటే పైన ఒక ఫ్లోర్ కూడా 2 బెడ్రూమ్స్ వేసుకోవచ్చు. ఆ ప్లాన్ కూడా నేను త్వరలో వీడియో చేస్తాను. ఈ యొక్క ప్లాన్ అనేది వాస్తు ప్రకారం చూపించిన తర్వాతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరు వాస్తు గురించి భయపడాల్సిన పని లేదు. వాస్తు చాలా బాగుంటుంది ఈ ప్లాన్కి. ఇప్పుడు ఈ ప్లాన్ ప్రకారం ఇల్లు నిర్మించుకుంటే ఎలా ఉంటుందో 3Dలో చూద్దాం. మనం ఇంటి ముందు నిలబడి చూస్తే మనకి చూడడానికి ఇలా కనిపిస్తుంది. ఇంకా లోపల రూమ్స్ అవి చూద్దాం. మనం ఇక్కడ చూస్తే మొదట హాల్లో నుంచి బెడ్రూమ్లోకి డోరు, అలాగే అటాచ్డ్ బాత్రూము, కిచెను ఇవన్నీ ఈ 3D వ్యూలో మనం చక్కగా చూడొచ్చు. చాలా అందంగా ఈ ప్లాన్ ప్రకారం మనకి ఇల్లు నిర్మించుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకి హాల్లోంచి కిచెన్కి ఒక ఆర్చి చూపించడం జరిగింది. ఇక్కడ మనం ఆర్చ్ అనేది మనకి నచ్చిన విధంగా నిర్మించుకోవచ్చు.
ఇంకా ఈ కిటికీలు, విండోస్ అన్నీ ఈ ప్లాన్లో మనకి 3D వ్యూలో చాలా చక్కగా కనిపిస్తాయి. మనకి ఈ కిటికీలు అలాగే డోర్ పొజిషన్స్ కూడా వాస్తు ప్రకారం చాలా చక్కగా చూపించడం జరిగింది. మనకి ఈ ప్లాన్లో 4 డోర్స్, 4 విండోస్ ఇవ్వడం జరిగింది మెయిన్ దర్వాజాతో కలిపి. అలాగే ఇక్కడ కిచెన్లోకి మనకి డోర్ లేకుండా ఆర్చ్ ఇవ్వడం ద్వారా మనకి ఈ డోర్స్, విండోస్ మనకి సరి సంఖ్యలో చాలా బాగా వాస్తు ప్రకారం వచ్చాయి. మీరు ఈ ప్లాన్ ప్రకారం ఇల్లు నిర్మించుకుంటే ఎలివేషన్స్ ఏ విధంగా ఉంటాయో కూడా ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది, అవి కూడా చూద్దాం. ఈ ఎలివేషన్స్ అనేది మీకు డిజైన్ కోసమే ఇవ్వడం జరిగింది. మీకు ఒకవేళ కలర్స్ అవి నచ్చకపోతే మీకు నచ్చిన కలర్స్ యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు. Thank you.